గ్రామాభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు అంకితభావంతో పనిచేయాలని ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ కోరారు. గురువారం దుర్గి మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంనకు అధ్యక్షత వహించి మాట్లాడారు. ఈ సమావేశం ప్రతి 3 నెలలకొకసారి జరుగుతుంది. ఈ రోజు జరిగిన సమావేశం సాదాసీదాగా జరిగింది. సభ్యులు ఆలస్యంగా రావడంతో సమావేశం ఆలస్యంగా నిర్వహించారు. ఎజెండా అంశాలు: త్రాగునీటి సమస్య, ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకంపై సమీక్ష, అన్ని ప్రభుత్వ శాఖల పనితీరుపై సమీక్షించారు. సంబంధిత అధికారులు వారి శాఖపరమైన అభివృద్ధి పనులను గురించి నివేదికలను వివరించారు. జెడ్పీటీసీ సభ్యులు శెట్టిపల్లి యలమంద మాట్లాడుతూ మండలంలోని అధికారులు చిత్తశుద్ధి కలిగి గ్రామాభివృద్ధి కోసం పనిచేయాలన్నారు. ప్రభుత్వం ద్వారా శాంక్షన్ అయిన పనులను త్వరగా చేయుటకు ప్రభుత్వము చేయడమన్నారు. ఇందులో ఎవరికీ సంబంధం లేని వారి మాటలు నమ్మి మహర్బానీలకు లోబడి భయపడి ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయటం సమంజసం కాదన్నారు. అభివృద్ధి పనులను దగ్గరుండి పరిశీలించి ఎంబుక్ను తయారు చేసి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలని సూచించారు. ఇటీవల దుర్గి గ్రామ పంచాయతీలలో జరిగే పనులపై ప్రజల నుండి అధికారులపై అవినీతి ఆరోపణలు వస్తున్నాయన్నారు. అది మంచి పద్ధతి కాదని జాగ్రత్త పడండి అన్నారు. ఎంపీపీ సునీత సాయిశంకర్ వెంటనే స్పందించి పెద్దలు జెడ్పీటీసీ యలమంద చెప్పిన సూచన మేరకు ఎంక్వైరీ చేస్తామన్నారు. దుర్గిలో ఒక అంగన్వాడీ కేంద్రం పనితీరు కూడా బాగాలేదని ఎంపీపీ దృష్టికి వచ్చిందన్నారు. దాన్ని ఒకేసారి ఎంక్వైరీ చేయమని సూపర్వైజర్ నాగేంద్రంకు అప్పగించారు. మండలంలో పనిచేసే అధికారులు మీ పని పట్ల అభద్రతాభావం కలిగి ఉండకూడదన్నారు. పనిపరంగా ఏమైనా అనుమానం ఉంటే తెలుసుకొని సరిచేసుకోవాలన్నారు. మరీ ముఖ్యంగా గ్రామ ప్రజలకు అవసరమైన కరెంటు, పారిశుద్ధ్యం, త్రాగునీరు, సాగునీరు, వైద్యం గురించి శ్రద్ధ తీసుకోవాలన్నారు. ప్రతి శాఖపరంగా అభివృద్ధిని వేదికలను మెరుగుపరుచుకోవాలన్నారు. వర్షాలు అధికంగా పడుతున్నాయి, అధికారులంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. గ్రామాల అభివృద్ధికి జెడ్పీటీసీ యలమంద గారి సహకారంతో నేను కలిసి జిల్లా పరిషత్ నిధులు తీసుకుని రావటానికి ప్రయత్నం చేస్తామన్నారు. త్వరలో డిప్యూటీ cm పవన్ కళ్యాణ్తో వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు నాగార్జున సాగర్ వద్ద శంకుస్థాపన జరుగుతుందన్నారు. ఏ గ్రామంలోనైనా నీటి సమస్య ఉంటే మా దృష్టిలో పెట్టండి అన్నారు. గ్రామాల ప్రగతికి అందరం సమిష్టిగా కృషి చేద్దామన్నారు. ఆగస్టు 15 నుండి సూపర్ 6 హామీలలో స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం ప్రారంభం అవుతుందన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యప్రసాద్, ఏవో శివప్రసాద్, మండల స్థాయి అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ సెక్రటరీలు, ఏపీఎంసీసీలు, అంగన్వాడీ సూపర్వైజర్ డాక్టర్లు, పశువైద్య డాక్టర్లు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో అడిగొప్పల, దుర్గి, ముటుకూరు ఈ మూడు పెద్ద గ్రామాలు. మరి ఎక్కడ ఏమి అవినీతి గురించి తెలియదు, కానీ దుర్గిలో జరిగేటువంటి అవినీతి మరి దేశంలో ఎక్కడ జరుగుతుందో లేదో తెలియదు. ఇంత అధ్వానంగా మరి ఈ రకంగా దుర్గిలో జరుగుతున్నటువంటి అవినీతి చెప్పడానికి వీల్లేనటువంటిది.
కానీ మన బాధ్యత మన వెనుక కాబడడం, మన పరిధిలో ఉండేటటువంటి సమస్య రోడ్లో ఉన్నటువంటి బోరుకి మోటార్ ఫిట్ చేసి పైపు లైన్ వేసి నడిపాము. కానీ ఇంకా కొంత సమస్య దుర్గిలో ఉన్నది. విపరీతమైన కరువు వల్ల కొన్ని బోర్లు అర్ధాంతరంగా ఆగిపోవటం వల్ల చేతుల మీదుగా ఒక 10-15 రోజుల్లో ఈ నెలాఖరు లోపల శంకుస్థాపన కార్యక్రమం జరగబోతా ఉంది. శంకుస్థాపన అయిన తర్వాత ఒక 2 years లో ఆ నీళ్లు కూడా మనకి అందుతాయని ఆశిస్తా ఉన్నాం. ఎందుకు అందుతాయని ఆశిస్తున్నాం అంటే మంచి పెద్ద సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ వాళ్ళు, చాలా పెద్ద సంస్థ. వాళ్ళు త్వరితగతిన పూర్తి చేసి palnadu లో ఉన్నటువంటి నీటి సమస్యని తీరుస్తారని ఆశిస్తా ఉన్నాం. అది వచ్చేంత వరకు కూడా మేము పదవీ కాలంలో ఉన్నంతసేపు జెడ్పీటీసీ గారు కానీ మేము కానీ జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ మండల పరిషత్ ఫండ్స్ తో గ్రామ పంచాయతీ నిధులతో వీలైనంత వరకు ఫండ్స్ మొత్తం కూడా నీటిపైనే ఖర్చు చేయడం జరిగింది. దొంగతనం జరిగినటువంటి ట్రాన్స్ఫార్మర్లు ఇప్పటికి కూడా రికవరీ చేయలేదు. మొన్న కూడా వారం క్రితం కూడా విద్యుత్ శాఖ మంత్రి గారిని అడగటం జరిగింది. ఇస్తున్నాం, కొనుగోలు చేయటమే కాదు బిల్స్ కూడా త్వరితగతిన రావటానికి మనం ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక వర్క్ లేబర్ పేమెంట్ కావచ్చు, మెటీరియల్ వర్క్స్ కావచ్చు, మనం త్వరితగతిన వాటిని రికార్డ్ చేసి మనం రెడీగా ఉంటే తప్ప పైనుంచి ప్రభుత్వం వదిలే నాటికి మనం రెడీగా లేకపోతే క్యాటిల్ షెడ్లు నిర్మించుకున్న రైతులు కావచ్చు, వర్క్స్ చేసిన కాంట్రాక్టర్లు కావచ్చు, నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గతంలో జరిగిన తప్పిదాలు జరగకుండా నిరంతరం ఆఫీస్కి అందుబాటులో ఉండి ప్రజలకి ఇబ్బందులు రాకుండా తగిన సమయంలో పనిచేసి ప్రజల పట్ల మెప్పు పొందాలని తెలియజేస్తా ఉన్నాను.